Hi friends, welcome to my channel S S C the small family. అయితే డ్రైవ్ యూ యాప్లో డ్రైవర్గా ఒక రోజుకి ఎంత సంపాదించవచ్చు? మన ఇన్వెస్ట్మెంట్ ఏముండదు, ట్రావెల్ ఛార్జ్, ఫుడ్ ఖర్చు తప్పితే. మనం చేసేది ఓన్లీ డ్రైవర్ సర్వీస్ మాత్రమే. అయితే ఈ డ్రైవ్ యూలో పర్ డే ఒక రోజుకి ఎంత సంపాదించవచ్చు? నేను ఒక్క రోజు కాదు, రెండు రోజుల ఇన్కమ్ని పేమెంట్ ప్రూఫ్తో సహా మీకు చూపించబోతున్నాను. అయితే ఈ వీడియోలో కాదు, నెక్స్ట్ వీడియోలో. ఎందుకంటే నేను ఆల్రెడీ నేను జాబ్ చేశాను, ఈరోజు చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ రెండు రోజుల్లో నేను ఎంత సంపాదించగలుగుతాను, నిన్న ఎంత సంపాదించాను, ఈ రోజు ఎంత చేయగలుగుతాను అనేది రఫ్గా చెప్తాను. కానీ క్లియర్గా క్లారిటీగా నెక్స్ట్ మరో వీడియోలో, అంటే ఈ రోజు కూడా కంప్లీట్గా నేను డ్యూటీ చేసిన తర్వాత రేపటి వీడియోలో ఖచ్చితంగా నేను పేమెంట్ ప్రూఫ్తో సహా ఎంత వచ్చింది, నాకు పర్ డే ఎంత వచ్చింది, కంటిన్యూగా two days Thursday and Friday ఎంత వచ్చింది, దాంట్లో ట్రావెల్కి ఎంత పోయింది, ఫుడ్కి ఎంత పోయింది అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పర్ డే ఎన్ని అవర్స్ లాగిన్లో ఉంటే, అంటే మనం ఎన్ని గంటలు ఆన్లైన్లో ఉంటే ఎంత సంపాదించవచ్చు అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అయితే రఫ్గా చెప్తానని చెప్పాను కదా, నిన్న నేను మార్నింగ్ టెన్ ఏఎంకి బుకింగ్ తీసుకున్నాను. అది కంప్లీట్ అయిపోయేసరికి నైట్ ఎయిట్ అయింది. దానికి నాకు వచ్చిన ఫేర్ అయితే పదకొండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు చేంజ్ ఏమో వచ్చింది. అంటే అది నాకు వచ్చిన అమౌంట్. దానిలో ట్రావెల్ ఎంత పోయింది, ఫుడ్ ఎంత పోయింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే ఈరోజు కంటిన్యూ చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ నేను సైనిక్పూరి నుంచి గచ్చిబౌలికి ఒక డ్రాప్ తీసుకున్నాను. ఆ డ్రాప్కి వన్ అవరే పట్టింది. మార్నింగ్ టైంలో ట్రాఫిక్ జామ్ ఎక్కువగా లేదు కాబట్టి వన్ అవర్లో డ్రాప్ చేశాను. కానీ డిస్టెన్స్ ఎక్కువగా ఉండడం వల్ల నాకు ఆ వన్ అవర్ డ్రాప్కి కూడా వన్ వే డ్రాప్కి త్రీ హండ్రెడ్ వచ్చింది, అంటే three nought nine rupees. So second booking కొంచెం లేట్ అయింది. సెకండ్ బుకింగ్ వచ్చేసి ఇది బిఎండబ్ల్యూ ఎస్యూవి కార్. మార్నింగ్ నైన్కి బుకింగ్ అయిపోతే చిన్న చిన్న బుకింగ్లు, సర్వీస్ స్టేషన్ బుకింగ్లు వచ్చాయి. కానీ నేను సర్వీస్ బుకింగ్లు చేయను మ్యాక్సిమం, ఎందుకంటే దానికి వచ్చే అమౌంట్లో ట్రావెల్కి సగం పోతుంది కాబట్టి నేను సర్వీస్ బుకింగ్స్ చేయను. మరీ దగ్గరగా ఉంటే, అంటే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటే సర్వీస్ బుకింగ్ తీసుకుంటాను. కానీ ఇంకెక్కడో దూరం నుంచి ఇంకెక్కడో డ్రాప్ ఉంటే తీసుకోను. ఇంకా దాంట్లో ఫొటోస్ కూడా ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి బీ టు సి అంటే business to customers bookings best అనమాట. సో ఇది సెకండ్ బుకింగ్. వాళ్ళైతే టూ అవర్స్ బుక్ చేశారు, కానీ షాపింగ్కి వచ్చారు. నాకు తెలిసి టైం ఎక్కువే పడుతుండొచ్చు. సో అది త్రీ హండ్రెడ్, ఇది ఒక త్రీ అవర్స్ అయినా కూడా నాకు త్రీ హండ్రెడ్ ప్లస్ వస్తుంది. ప్రస్తుతానికి ఇవాళ ఎర్నింగ్స్ అయితే సిక్స్ హండ్రెడ్ అయిపోయినట్టే, అంటే సిక్స్ హండ్రెడ్ నాకు మిగిలినట్టు. ఇవాళ ఫ్రైడే కాబట్టి night drunk and drive bookings కూడా రావడానికి అవకాశం ఉంది. నైట్ ఒక్క డ్రాప్ చేస్తే నేను డ్రైవ్ యూ ప్లస్ డ్రైవర్ని కాబట్టి నాకు త్రీ నైంటీ రూపీస్ వస్తుంది. అంటే కస్టమర్ని పిక్ చేసుకొని డ్రాప్ చేస్తే, ఆ డ్రాప్ హాఫ్ అన్ అవర్లో అయిపోయినా, వన్ అవర్లో అయిపోయినా, టూ అవర్స్లో అయిపోయినా, టూ అవర్స్ వరకు నాకు త్రీ నైంటీ రూపీస్ అయితే వస్తుంది. ఇంతకుముందు ఫోర్ హండ్రెడ్ ఉండేది. ప్రతి బుకింగ్లో ఈ మధ్య టెన్ రూపీస్ అయితే తగ్గించాడు. Two fifty two forty, four hundred booking three ninety చేశారు. డ్రైవ్యూలో ఎలా ఉంటుంది, కంప్లీట్గా డ్రైవ్యూ నమ్ముకొని బతకొచ్చా అంటే నేనైతే వద్దనే చెప్తాను. ఎందుకంటే నాకు ఈ మంత్ హెల్త్ బాగలేక ఒక వన్ వీక్ అయితే డ్యూటీకి పోలేదు. తర్వాత త్రీ డేస్ కంటిన్యూగా బుకింగ్స్ అయితే అసలు లేవు, అంటే చాలా తక్కువ ఉన్నాయి బుకింగ్స్. దీంట్లో ఇది డిమాండ్ అండ్ సప్లై సర్వీస్ కాబట్టి ఎప్పుడు బుకింగ్స్ బాగా ఉంటాయి, ఎప్పుడు ఉండవు అనేది మనం గెస్ చేసి చెప్పలేము. కానీ వీకెండ్లో మాత్రం డ్రైవర్స్కి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. వీక్ డేస్లో అంటే సోమ, మంగళ, బుధ, గురు కొంచెం తక్కువగా ఉన్నా కూడా శుక్ర, శని, ఆది ఈ మూడు రోజులైతే ఫుల్గా పని దొరుకుతుంది. ఆ మూడు రోజులు చాలు కదా, ఎంతో కొంత సంపాదించుకొని అట్లా ఫోర్ వీక్స్ చేసుకొని బ్రతకొచ్చు కదా అనుకుంటే, అందుకే నేను నెక్స్ట్ వీడియో చేస్తానని చెప్పాను. మనం ఎంత సంపాదిస్తాం, దాంట్లో యావరేజ్గా ఎంత ఖర్చులు పోతాయి, మనకెంత మిగులుతుంది అనేది నేను క్లియర్ వీడియో చేస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత మీరు కంటిన్యూగా డ్రైవ్ యూని నమ్ముకోవచ్చా వద్దా అనేది డిసైడ్ చేసుకోవచ్చు. డ్రైవ్ యూ వల్ల ఒక బెనిఫిట్ ఏంటంటే మనం అన్ని రకాల కార్స్ని నడిపించవచ్చు, అన్ని రకాల కార్స్ పైన ఎక్స్పీరియన్స్ అవుతుంది. అంటే నార్మల్ కార్లు కానివ్వండి, లగ్జరీ కార్లు కానివ్వండి, అన్ని రకాల కార్స్ పైన మనకు ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. ఒక ప్రొఫెషనల్ డ్రైవర్ లాగా మనం మారిపోతాం. ఇన్ ఫ్యూచర్ ఏ కార్ నడపాలన్నా కూడా మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. ఏ కార్ అయినా సరే, ఎంత లగ్జరీ కార్ అయినా సరే మనం ఈజీగా డ్రైవ్ చేయగలుగుతాం. దీంట్లో ప్రాక్టీస్ అవ్వడం వల్ల యాక్చువల్లీ కొంతైతే ఖచ్చితంగా అవగాహన ఉండాలి. Normal automatic cars, manual cars, అలాగే లగ్జరీ ఆటోమేటిక్, లగ్జరీ మాన్యువల్లో కొన్ని తేడాలు అయితే ఉంటాయి. అవన్నీ ఎలా నడపాలి అనేది ఖచ్చితంగా ఐడియా ఉండాలి. ఒకవేళ ఐడియా లేకపోతే యూట్యూబ్లో వీడియోస్ చూసి, అంటే మీకు డ్రైవింగ్ వస్తే మాత్రమే యూట్యూబ్లో వీడియోస్ చూసి తెలుసుకోండి. దేంట్లో గేర్స్ ఎలా కంట్రోల్ చేయాలి, వెహికల్ని ఎలా డ్రైవ్ చేయాలి అనేది, కంట్రోల్స్, ముఖ్యంగా controls, gear controls, steering, horn, indicator, ఇవన్నీ కొన్ని లగ్జరీ కార్లకి డిఫరెంట్గా ఉండడం జరుగుతుంది. కాబట్టి మీరు డ్రైవ్యూలో జాయిన్ అయ్యే ముందు మీకు అన్ని రకాల బుకింగ్స్ వస్తాయి. లగ్జరీ కార్స్ బుకింగ్స్ వస్తాయి, ప్లస్ నార్మల్ కార్ బుకింగ్స్ వస్తాయి. ఏ బుకింగ్ వచ్చినా కూడా, ఏ కార్ అయినా కూడా నేను నడపగలను అనే కాన్ఫిడెన్స్ మీకు ఉండాలి. ఆ కాన్ఫిడెన్స్ మీకు రావాలంటే ఖచ్చితంగా మీకు ప్రతి బండిలో కనీసం ఫీచర్స్ అనేవి ఐడియా ఉండాలి. అవి ఉంటే గనక మీకు ఒకవేళ డ్రైవింగ్లో ఏదైనా చిన్న ఇబ్బంది అనిపించినా కూడా ఫ్యూచర్లో అది కవరప్ అయిపోయి మీరు ఒక మంచి ప్రొఫెషనల్ డ్రైవర్గా మారుతారు. ఇంకా మన ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. ఈ మంత్ ఎండింగ్ వరకు పేమెంట్ కూడా వస్తుంది. అది ఎంత వస్తుంది ఏంటనేది దాని గురించి కూడా సపరేట్ వీడియో చేస్తాను వచ్చిన తర్వాత. ఈ టూ డేస్ ఎర్నింగ్స్ కలిపి వీడియో చేస్తాను. అలాగే నేను నెక్స్ట్ వన్ మంత్ ఛాలెంజ్ చేయబోతున్నాను. వన్ మంత్ ఛాలెంజ్ అంటే full month drive you challenge చేయబోతున్నాను. అంటే నెక్స్ట్ వచ్చేది జనవరి కదా, జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ నుంచి అంటే ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఎంత సంపాదిస్తాం అంటే లీవ్స్ తీసుకోగా ఎంత సంపాదిస్తాం అనేది ఛాలెంజ్ రూపంలో చేయబోతున్నాను. సో వన్ మంత్ ఛాలెంజ్లో ఎంత సంపాదించవచ్చు డ్రైవ్ యూలో ఖర్చులు పోను అనేది అది కూడా వీడియో వస్తుంది. So wait and see. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.